హలో ఫ్రెండ్స్, ఈరోజు జొన్న రొట్టె ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీరు కూడా ఇంట్లోనే హ్యాపీగా ఇలా జొన్న రొట్టె చేసుకోవచ్చు. నేను చెప్పే టిప్స్ ఇవన్నీ మీరు ఫాలో అయ్యి గనక ఇంట్లో చేస్తే జొన్న రొట్టె అంటే ఈజీగానే చేసుకోవచ్చండి. చపాతీ ఎంత ఈజీగా చేసుకుంటారో జొన్న రొట్టెను కూడా అంతే ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. నేను చెప్పే టిప్స్ మీరు ఫాలో అయ్యారనుకోండి, ఎక్కడా ఫెయిల్ అవ్వకుండా పర్ఫెక్ట్ రొట్టె చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా జొన్న రొట్టెల్లో ఎక్స్పర్ట్ అవ్వచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం పదండి. ఫస్ట్ మనము స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక కొలత తీసుకోండి. మీరు ఏదైనా పర్వాలేదండి, ఒక గ్లాస్ అయినా ఒక కప్ అయినా ఏదైనా తీసుకోండి. ఇలా ఈరోజు నేను ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నాను. అదే కప్పుతో పిండి తీసుకోవాలి, సేమ్ టు సేమ్ ఉండాలి. సో ఇలా వాటర్ వేసుకొని నీళ్ళు బాగా మరలాలండి. ఇది ఫస్ట్ టిప్. ఇది కనుక మీరు పర్ఫెక్ట్గా చేశారనుకోండి, ఇంకా రొట్టె ఎక్కడ పాడవదు. నీళ్ళు చూసారు కదా, మంచిగా అలా మరలాలి. అలా మరలినప్పుడు పిండి వేయండి. నీళ్ళు కొంచెం తక్కువగా వేడెక్కాయనుకోండి, అప్పుడే మీరు పిండి వేశారనుకోండి, రొట్టె అస్సలు రాదండి, విరిగిపోతుంది, ఇంకా చినిగి చినిగిపోతుంది, ఇంకా మీరు రొట్టె అస్సలు చేయలేరు. కాబట్టి ఫస్ట్ టిప్ ఏంటంటే నీళ్ళు బాగా మరలిన తర్వాత పిండి వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకొని ఇంకా స్టవ్ బంద్ చేయండి. స్టవ్ బంద్ చేసి ఇప్పుడు మంచిగా ఇలా కలుపుకోండి. సో చూసారు కదా, ఇలా మంచిగా కలుపుకొని కంప్లీట్గా చల్లారనిద్దాము. ఎందుకంటే మనం పిండిని బాగా ఒత్తుకోవాలి కాబట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒత్తేసుకుందాము. సో ఇంకా పక్కన పెట్టేసి చల్లారనిద్దాము. సో చూసారు కదా, ఇట్లా కంప్లీట్గా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మీరు చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటారో సేమ్ అదే పద్ధతిలో తడుపుకోండి. మరీ లూజ్ చేయకండి, అలాగని మరీ గట్టిగా చేసుకోకండి. చపాతీ పిండిలాగా మంచిగా స్మూత్గా తడుపుకోండి. కానీ బాగా ఒత్తుకోవాలండి. ఒక ఐదు నిమిషాలైనా పిండిని బాగా ఒత్తుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి రొట్టెలు. ఇది సెకండ్ టిప్ అనుకోండి. సో మీకు చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఒత్తుకోండి. ఒక ఐదు నిమిషాలైనా పిండిని బాగా ఒత్తేసుకోండి మంచిగా. అప్పుడు ఎంత బాగా ఒత్తుకుంటారో మీరు పిండిని, రొట్టెలు అనేటివి అంత మంచిగా పొంగుతాయి, అంత ఈజీగా వస్తాయి. సో చూసారు కదా, ఇట్లా మంచిగా ఒత్తుకోండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే అండి, ఈ వీడియో కనుక చూసి మీరు ప్రాక్టీస్ చేశారనుకోండి, ఇంకా మీరు చపాతీ కంటే ఈజీగా ఇంకా రొట్టెనే చేసుకుంటారు మీరు. అంత ఈజీ అయిపోతుంది రొట్టెలు. సో చూసారు కదా, ఎంత మంచిగా ఒత్తుకోవాలి. సేమ్ మనకి చపాతీ పిండిలాగే అయిపోతుంది రొట్టె పిండి కూడా. ఇప్పుడు మీరు చపాతీ కర్రతో చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు చిన్న ముద్ద తీసుకొని పొడిపిండి వేసుకుంటూ రొట్టె చేసేసుకుందాం. ఇక్కడ పొడిపిండి మీరు ఒకవేళ మీరు బిగినర్స్ అయి అవుతున్నారనుకోండి, అంటే ఫస్ట్ టైం మీరు చేస్తున్నారనుకోండి, బియ్యం పిండి వేసుకోండి. జొన్న పిండి కాకుండా పొడిపిండి ఇలా బియ్యం పిండి వేసుకోండి. సో చూపిస్తున్నాను కదా, ఈ బియ్యం పిండి వేసుకుంటే ఏమవుతుందంటే స్మూత్గా వస్తాయి, పీటక అతుక్కోకుండా స్మూత్గా వస్తుంది. సో బిగినర్స్ అయితే ఇది ఇంకొక టిప్ అండి. సో ఇలా బియ్యం పిండి వేసుకొని చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి.
సో ఇప్పుడు కొద్దిగా ఇలా ఒత్తుకొని ఇంకా ఈజీగా చపాతీ కర్రతో మీరు ఎంత సైజ్ అయినా సరే చేసుకోవచ్చు. పల్చగా, ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తాయి. ఒకవేళ మీరు బిగినర్స్ అయినారనుకోండి, కొంచెం చిన్న సైజులో చేసుకోండి. మరి మీకు కొంచెం ఫస్ట్ డేనే పెద్దగా చేసుకోవాలని కాకుండా సైజ్ కొంచెం కొంచెం చిన్న చిన్నగా చేసుకోండి. అప్పుడైతే మీరు పర్ఫెక్ట్గా చేసుకోగలుగుతారు. కొద్దిగా మీద పొడిపిండి వేసుకుంటూ ఇంకా మీకు ఎంత సైజ్ ఇష్టం ఉంటే, ఎంత పల్చగా ఇష్టం ఉంటే అంత పల్చగా ఒత్తుకోవచ్చండి. ఇంకా అసలు చినిపోవడం కానీ మందంగా అవ్వడం కానీ అస్సలు రావండి ఈ పద్ధతిలో చేస్తే. ట్రై చేయండి. ఒకవేళ మీరు ఈ పద్ధతిలో ట్రై చేసి ఎక్కడైనా ప ఫెయిల్ అయ్యారనుకోండి, నాకు కమెంట్లో చెప్పండి. మీకు ఎక్కడ పాడైంది ఏంటి అనేది నాకు కమెంట్లో చెప్తే నేను మీకు సజెషన్స్ ఇస్తాను. సో దాని ద్వారా మీరు పర్ఫెక్ట్గా కూడా చేసుకోవచ్చు. సో చూసారు కదా, మంచిగా చివర్లో అలా ఒత్తుకుంటే మీకు పల్చగా వస్తాయి రొట్టెలు అనేటివి. ఇలా ఒత్తుకొని ఇంకా సేమ్ మనం చపాతీ ఎలాగైతే కాల్చుకుంటామో అలాగే కాల్చేసుకోవచ్చు పెంకు మీద వేసుకొని. నెక్స్ట్ ఇంకేమిటి, చాలామంది రొట్టె చేస్తారు కానీ తీస్తుంటే వాళ్ళకి చినిగిపోతుంటాయి, ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. నేను చెప్పే ఈ పద్ధతిలో కనుక చేయండి, అసలు తీస్తుంటే కూడా మీకు అస్సలు చినిగిపోవు. మీకు చూపిస్తున్నాను చూడండి, నేను రెండు చేతిలో వేసుకొని చూపిస్తున్నాను. మనకి చే సేమ్ చపాతీ పిండి లాగానే ఉంటుంది. అసలు ఇంకా రొట్టె అనేది చినగనే చినగదు. ఇంకెప్పుడు మనం పెంకు మీద వేసుకొని మంచిగా రెండు వైపులు కాల్చేసుకుందాం. సో మీకు ఇంతకుముందు చెప్పినట్టు మంచిగా మనం ఒత్తుకున్నాం కాబట్టి ఎంత బాగా పొంగుతాయో చూడండి. సో మనకు పూరీలాగా పొంగుతాయి ఇంకా మనకి చపా రొట్టెలు. సో ఇట్లా పర్ఫెక్ట్గా పొంగుతాయి కాబట్టి మీకు వన్ టూ అవర్స్ అయినా సరే ఇట్లా సాఫ్ట్గా ఉంటాయండి రొట్టెలు, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి ఎలా ఎలా వచ్చాయి అనేది కూడా నాకు కమెంట్లో చెప్పండి. అదేవిధంగా మీకు ఎక్కడ ఏమైనా మిస్టేక్ అయిపోతే కూడా నాకు కమెంట్లో చెప్పండి, నేను మీకు దాన్ని సజెషన్స్ ఇస్తాను. సో మీకు ఇంకొక రొట్టె కూడా చేసి చూపిస్తున్నాను. ఇలా చివర్లు మంచిగా ఒత్తేసుకోండి. ఫస్ట్ నుంచే మీరు ఇలా ప్రాక్టీస్ చేశారనుకోండి, మీకు ఈజీగా అయిపోతుంది రొట్టె చేయడం. రాను రాను మీకు ఈజీ అయిపోతుంది. ఒకవేళ మీరు బిగినర్స్ అయితే ఇంత పెద్ద సైజులో కాకుండా కొంచెం చిన్న చిన్న సైజులో చేసుకోండి, అప్పుడు మీకు కొంచెం ఈజీ అయిపోతుంది. మీరు అలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ మీరు కూడా ఇలా హ్యాపీగా పెద్దగా సైజులో చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈజీగా మనం తీసుకోవచ్చు రొట్టెని, ఎక్కడ చినిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కమెంట్లో షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన ఈ వీడియోని షేర్ చేయండి.
సో చూసారు కదా, మంచిగా పొంగుతాయి కాబట్టి మీకు ఒక రెండు గంటల తర్వాత అయినా సరే అండి రొట్టెలు అనేవి మెత్తగా ఇలా సాఫ్ట్గా ఉంటాయి. సో అందుకని తప్పకుండా ట్రై చేయండి. దీని కాంబినేషన్గా ఈరోజు నేను గోరుచిక్కుడు కర్రీ చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కర్రీ కూడా నేను మీకు వీడియోలో పెడతానండి. నేను కమింగ్ మన వీడియోస్లో ఆ గోరుచిక్కుడు కర్రీ కూడా పెడతాను. సో అది కూడా ట్రై చేయండి, ఈ కాంబినేషన్కి చాలా చాలా బాగుంటుంది. సో చూసారు కదా, సాఫ్ట్గా ఉంటాయి, ట్రై చేయండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మనం రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఇమ్మీడియట్గా చూడే చూసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రొట్టె కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది కూడా కమెంట్లో చెప్పండి. అలాగే తప్పకుండా ఒక లైక్ మాత్రం మిస్ అవ్వకుండా ఇవ్వండి. వీడియోను కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడైతే మీరు పర్ఫెక్ట్ జొన్న రొట్టె చేసుకోవచ్చు.